అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. బుధ భగవానుడు లగ్నంలోను, చంద్ర భగవానుడు లాభస్థానంలోను, శని భగవానుడు పంచమ స్థానంలోను, ఇతర స్థానాలలో మిగిలిన గ్రహాలు ఉంటే కనుక ఆ శనిపాతము ఆ శనిపాతము వలె శత్రువులు నాశనం అవుతారు. ఆ శనిపాతము వలె శత్రు నాశనము అవుతుంది, శత్రు సైన్యం కూడా నాశనం అయిపోతారు. ఇది ఆ శనిపాతము. ఆ శనిపాతం అంటే ఒకసారి ఒకసారి దృష్టితో ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి. ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.